భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో మంది ముఖ్యమంత్రులను చూశాం. ఈరోజు చంద్రబాబు నాయుడు లాంటి చండాలుడైనటువంటి ముఖ్యమంత్రిని బహుశా ఎన్నడూ చూసి ఉండలేదని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అందరూ అన్నారు చంద్రబాబు నాయుడికి విపరీతమైనటువంటి అనుభవం ఉంది అని చెప్పని అన్నారు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత చూస్తే బహుశా చంద్రబాబు నాయుడు ఈ 4 నెలలు దాదాపుగా పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు పరిపాలనలో జరిగినటువంటి ఘనకీర్తి ఏదన్నా ఉంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద దాడులు చేయడం, కలియుగదైనటువంటి వెంకటేశ్వర స్వామిని 100 రోజులు పూర్తయిన తర్వాత తన స్వార్థ రాజకీయాల కోసం పవిత్రతను దెబ్బతీసేటువంటి విధంగా నీచంగా ప్రవర్తించినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నాడంటే చరిత్రలో చంద్రబాబు ఒక్కడే అనేటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కాబట్టి అటువంటిది ఏదో చిన్న చిన్న పొరపాటు ఎక్కడో ధరలింది కాబట్టి ప్రజల్లో ఏదో కొంత చంద్రబాబు నాయుడు ఎక్కువ ఇస్తాడనుకున్నారో లేదా ఒకసారి ఆయన పరిపాలన కూడా మళ్ళీ చూద్దాం అనుకున్నారో ఏది జరిగిందో కానీ నేను మరలా మీ అందరికీ చెప్తున్నా, 4 సంవత్సరాల దాకా చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడో తెలియదు. కరోనాలో హైదరాబాద్లో దాంకున్నాడు. 4 సంవత్సరాల తర్వాత కలుగులో నుంచి బయటకు వచ్చాడు, గెలిచాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. 4 నెలలకే ఆంధ్ర రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి అయ్యో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకుండా తప్పు చేశామే అని ఈరోజు ప్రజలు మాట్లాడేటువంటి విధంగా ఈరోజు వ్యవస్థలో మార్పులు వచ్చాయనేటువంటి దాన్ని మీ అందరూ గుర్తుంచుకోండి. అందుకే నాయకులు పోతారు, నాయకులు కార్యకర్తల దయాదాక్షిణ్యాలతో నాయకులు ఉంటారు తప్ప నాయకుల దయాదాక్షిణ్యాలతో ఏ రోజు కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి కార్యకర్తలు ఎంతమంది కదిలి వస్తారో నాయకత్వం సమిష్టిగా అంత బలపడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి ఒక్కడికి ఎత్తు పల్లాలు ఉంటాయి, వెలుగు చీకట్లు ఉంటాయి. ఈరోజు మనం చీకట్లో ఉన్నా సరే ఈరోజు ఎవరో వెలిగిపోతున్నారు కదా, దానికి సంబంధించి మనం భయపడాల్సినటువంటి అవసరం అసలు లేదు. అందుకే చెప్పాం, ఈరోజు కేసులకి, అరెస్టులకి, జైళ్ళకి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో మహాకవి శ్రీశ్రీ చెప్పినట్టుగా నువ్వు నడిచే దారిలో ఎదురైనటువంటి ప్రతి మురిగేటువంటి ప్రతి కుక్కకి నువ్వు సమాధానం చెప్పుకోవాలనుకుంటే నీ జీవితకాలంలో నువ్వు లక్ష్యాన్ని చేరుకోలేవన్నట్టుగా ఎవరేదో మాట్లాడుతున్నారన్నటువంటిది భయపడాల్సినటువంటి అవసరం లే. ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి గమ్యాన్ని సాధించడానికి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితుల్లో ఏది ఏమైనా సరే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మనందరం కలిసికట్టుగా ఉండాల్సినటువంటి పరిస్థితి. మన లక్ష్యం రేపు రాబోయేటువంటి రోజుల్లో జమిలీ ఎన్నికలు వస్తాయా లేదా మరేమి ఎన్నికలు వస్తాయా, ఏ విధంగా వస్తాయనేటువంటిది పక్కన పెడితే ఏ రోజు ఏ ఎన్నికలు వచ్చినా సరే మనందరం ఒకటే అనేటువంటి ఆలోచనతో పనిచేద్దాం. నేను మరలా చెప్తున్నా, ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండవచ్చు, కార్యకర్తల మనోభావాలు గాయపడి ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉంటే వాటిని సరిదిద్దుకుంటాం. మరలా రెట్టింపు ఉత్సాహంతో అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తల్ని మరలా భుజాల మీద వేసుకుని మోసేటువంటి పరిస్థితికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకొస్తామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. చెయ్యలేదు, ఈ ప్రభుత్వం పరిస్థితి అయిపోయింది. చంద్రబాబు చతికిలు పడిపోయాడు, చంద్రబాబు నాయుడు చేతులు ఎత్తేసాడు. చంద్రబాబు నాయుడు ఈరోజు చెప్తున్నాడు నా వల్ల కాదు అని చెప్తున్నారు. పాపం ఎమ్మెల్యేలేమో ఆగస్టు 15వ తేదీ ఉచిత బస్సు అని చెప్పి పెట్టారు.
సంతోషపడ్డాం, ఏమో డిజిటల్ ప్లేట్లు అందరికీ ఇన్ఫర్మేషన్ వచ్చిందని. తీరా చూస్తే ముఖ్యమంత్రి ఆ మంత్రిని పిలిచి, శాసనసభ్యులు పిలిచి, ఎవడు చెప్పాడా నీకు ఆగస్టు అని చెప్పి ఎప్పుడు వస్తుందని ఆగస్టు వచ్చింది, అక్టోబర్ 2 అన్నారు, అది వచ్చింది. ఉచిత బస్సు మాత్రం రావడం లేదు. అందరికీ చెప్పారు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 18,000. ఏది 15,000? అందరికీ తెలిసి ఒరే మోసగాడు, మోసం చేస్తాడు, మనిషిని చూస్తేనే మోసగాడు అనుకోని కూడా అనుకోని అయినా చూద్దామని అని చెప్పేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు చివరి దశలో ఒకసారి ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం వచ్చింది. చంద్రబాబు నాయుడు పెట్టుకోకుండా అందరితో పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడికి మంచిది కాదు. నాకు తెలిసి ఇది చంద్రబాబు నాయుడికి చివరి పదవి అనుకుంటున్నా. ఇంకా భవిష్యత్తులో చంద్రబాబు నాయుడిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మేసి ఓటేసేటువంటి పరిస్థితి ఉండదు.